Preview, preview, preview.
Welcome to B S five News. సదరం క్యాంపులో సమయపాలన పాటించని ENT వైద్యుడు కామారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో అరాచకాలు. ప్రభుత్వం అందించే ఆసరా పథకానికి సదరం క్యాంపులో ధృవపత్రం ఉండాలి. దీనికి సంబంధించిన సదరం క్యాంపు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సదరం క్యాంపులు ఏర్పాటు చేస్తారు. అందులో భాగంగానే ఆసరా పథకానికి అర్హతలు కలిగిన వారు సదరం క్యాంపులో పాల్గొని సంబంధిత వైద్యులతో ధృవీకరణ పత్రం పొందుతారు. దీనికై బుధవారం సదరం క్యాంపులో కొందరు ENT వైద్యులు డాక్టర్ సంతోష్ కోసం దాదాపు రెండున్నర గంటల పాటు నిరీక్షిస్తూ అసహనానికి గురయ్యారు. వాస్తవానికి సదరం క్యాంపు ధృవీకరణ పత్రం కోసం ఆన్లైన్లో స్లాట్ బుకింగ్ లో ఉదయం తొమ్మిది గంటలకే సమయం ఇచ్చారు. దానికి అనుగుణంగా సంబంధించిన రోగులు ఉదయం తొమ్మిది నుంచే ENT వైద్యుడి కోసం వేచి చూస్తున్నారు. కానీ ఉదయం పది గంటల నలభై నిమిషాలు కావస్తున్నా సదరు ఆ వైద్యుడు రాకపోవడం గమనార్హం. ఈ విషయమై సూపరింటెండెంట్ కు వివరణ కోరగా వెంటనే ఆమె తన ఛాంబర్లో ఆ వైద్యుడిని పిలిపించి అడగగా, నాకు ఈ వృత్తి కంటే వ్యక్తిగత పనులే ముఖ్యమని, ఎమ్మెల్యేకు కాని విలేకరులకు సమాధానం ఇచ్చేది లేదని, ఏం చేసుకుంటారో చేసుకోండి అని, చివరికి సూపరింటెండెంట్ కే సస్పెండ్ చేస్తారా చేసుకోండి అని చిటికె కొట్టుకుంటూ పోవడం సినిమా సీన్ లాగానే కనబడుతోంది. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తక్షణమే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సదరు ENT వైద్యుడు సంతోష్ పై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
मैडम, एक सिंपल सी बात है, इसकी ज़रूरत मुझे नहीं है। I don't deserve this thing. I am right in my work, I do my work. अगर आपको वर्क में अच्छा नहीं लगा, you can to take any action on me. लेकिन अगर आपको ऐसे ही है, एमएलए पीए से अच्छा बात नहीं कर रहा, प्रेस वाले से अच्छा बात नहीं कर रहा बोले तो मैं हंड्रेड परसेंट कभी भी किसी से अच्छा नहीं बात करता हूँ, क्योंकि मैं खाली काम ही अच्छा करता हूँ। अगर उसके तौर पे भी आप ये प्रेस से अच्छा बात नहीं कर रहा बोले तो you can suspend me, I will give resignation.
नहीं, पब्लिक से सपोर्ट करो, आप पब्लिक से सपोर्ट करो, पब्लिक के
I don't need this thing.
ఇంకేముంది, చిటిక చిటికలు కొట్టుకుంటా పోతున్నాడు కదా
वास्ते
అయిపోయింది. చిట్కలు కొట్టడం అంటే ఇది డాక్టర్ పద్ధతేనా మేడం?
పై అధికారిని మీద. చాలు, వివరణ తీసుకున్నాం.
మీ ఆధ్వర్యంలో పిలిపించి మాట్లాడి చిట్కలు కొట్టి వెళ్ళిపోయిండు వెళ్ళిపోయిండు.
మీ మీదనే చిట్కలు వేస్తున్నాడు, ఇట్లా ఇట్లా చిట్కలు వేస్తున్నాడు. ఇంకేముంది, పై అధికారిని మీదనే చిట్కలు వేస్తున్నాడు.
ఇంకేంది, ఆయన డాక్టరా లేకుంటే ఇప్పుడు ర్యాష్గా మాట్లాడితే అందుకు వచ్చిన
ఇక మీరే అంచనా వేయండి, మీరే అంచనా వేయండి కదా. ఇప్పుడు మీరే చూసారు కదా మా మాట తీరుకు ఆయన మాట తీరుకు మరి వ్యత్యాసం గమనించండి మీరు.
చిట్కలు కొట్టి వెళ్ళిపోయిండు. మీకు సమాధానం రెస్పాన్స్ ఏమి ఇవ్వకుండానే.
सस्पेंड कर दो बोल के ओपन बोल रहे हैं आपको।
ఓపెన్లీ బోల్ రहे ना उन्होंने।
अब बाद में आके क्या बात करते नहीं मालूम, सामने तो गए, पीछे पाँव पड़ते क्या पड़ते नहीं मालूम आप हमारे तो। सामने तो आपको सबके सामने ही बोल के गए, ऐसा हो रहा सामने पछाड़ा मार रहे, बस पीछे चारों के सामने आके पाँव पड़ रहे हो, ऐसा दिख रहा हो।
नहीं, उनसे हमारा पर्सनल इंटेंशन क्या रहता बोलो आप।
मुलाकात नहीं, कुछ भी नहीं।
అట్లాగా సార్, ఇప్పుడు ఆయన చిట్క చిట్కలు వేసుకుంటా మేడం గారికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు అంటే దానికి ఇక
అది ఏం కాదు, Call for the explanation madam. వీళ్ళు ఎన్ని
That's all, as your wish.
అంతేమైతే ఏం కాదు, ఏముంటుంది లేకుంటే ఏం కాదు. అదే కదా, కావాలంటేనే మనం ట్రై చేస్తున్నాము.
ఇక నెక్స్ట్ టైం అంటే కాదు, ఇక కంటిన్యూ ఇదే టైం కంటిన్యూ చేస్తానంటాడు.
ఇక మళ్ళీ అయితే ప్రాబ్లం.
కంటిన్యూ ఏముంది చెప్తున్నాడు కదా, కరాఖండిగా చెప్పేస్తున్నాడు. అది కూడా చిటికేసి ఉన్నత అధికారిని మీద చిటికేసి మరి చెప్తున్నాడు, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నాకు సస్పెండ్ చేసుకుంటే చేసుకో, నేను ఇట్లనే ఉంటా, నా బిహేవియర్ ఇదే, నేను ఇదే.
మరి నేను ఇట్లనే మాట్లాడతా, ఆయన మా పద్ధతి మార్చుకోడు.